హాయ్ అండి, రేపే వినాయక చవితి. పత్రులు తెచ్చేసుకున్నారా? పత్రులు మనం బయటకు వెళ్తే వాళ్ళు ఇత్తే అవి తెచ్చుకుంటూ ఉంటామండి. కాకపోతే మనం ఒకసారి బుక్ చదువుకుని మన చుట్టుపక్కల ఏరియాలో ఏమన్నా ఉన్నాయి అంటే చూసుకుని కోసుకొచ్చుకోవటమే. నేనైతే అలా వెళ్ళి కోసుకొచ్చుకున్నాను. నాకైతే 9 రకాలు దొరికినాయి. ఆర్కపత్రం, జిల్లేడు, జాజీ పత్రం, జాజి, ఇవన్నీ మా చుట్టుపక్కల ఏనండి. చూతపత్రం మామిడి, అశ్వత్థ పత్రం రావి, కరవీర పత్రం గన్నేరు, బిల్వపత్రం మారేడు, ఇది మా చెట్లదే, బదరీ పత్రం దానిమ్మ, దూర్వాలు గరిక, తులసి దళం తులసి. ఈ తులసి మాత్రం మనం ఒక్క వినాయక చవితికి మాత్రం వినాయకుడికి సమర్పిస్తామండి. తర్వాత అస్సలు తులసి వాడం శివునికి కానీ వినాయకుడికి కానీ. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీ చుట్టుపక్కల ఏమున్నాయో చూసి తెచ్చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.